Y C P ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కావలి నియోజకవర్గంలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు జరిగాయని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, మాజీ ఏఎంసీ చైర్మన్ మలిశెట్టి వెంకటేశ్వర్లు ధ్వజమెత్తారు. కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కావలిలో అమృత పథకం పైలాన్ని పగలగొట్టింది వాస్తవం కాదని ప్రశ్నించారు. పైలాన్ పగలగొట్టిన సమయంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అక్కడే ఉన్నారని ఆరోపించారు. కావలిలో కావ్య కృష్ణారెడ్డిపై పోటీ చేసి గెలిచే దమ్ము రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి లేదని పేర్కొన్నారు.
రెండు రోజుల నుంచి కావల్లో జరుగుతున్న పరిణామాలన్నీ మీ అందరికీ తెలిసిన విషయాలే. ఇక్కడ ఎలా ఉందంటే మా వాళ్ళందరూ మాట్లాడారు, దొంగే దొంగ అన్న చందాగా ఉంది. దొంగే దొంగతనం చేసి నేను దొంగ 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 నరుస్తారు చూడు, అట్టుంది ఇది. అసలు పైలాన్ని ఎవరు పగలగొట్టారు? ఎవరు పగలగొట్టింది పైలాను? ఆ రోజు అమృత పథకంలో కావలి మున్సిపాలిటీని చేర్చడానికి ఆనాటి మా నియోజకవర్గ నాయకులు మస్తాన్రావు రవిచంద్ర గారు వెంకయ్యనాయుడు పట్టుకొని కావలిపట్నాన్ని అమృత పథకంలో చేర్చి దాదాపు ఏడు వేల గృహాలకి మంచినీటి కుళాయిలు అందించాలనే ఉద్దేశంతో వంద కోట్లతో అమృత పథకం తీస్తే రెండు వేల పద్దెనిమిది నాటికి ఎనభై పర్సెంట్ పూర్తయి ట్వంటీ పర్సెంట్ ఆగి ఇంటర్నల్ కనెక్షన్లన్నీ ఇచ్చి గృహాలకు ట్యాపులు బిగించాల్సిన సమయంలో దురదృష్టవశాత్తు మా గవర్నమెంట్ పోతే మీరు ఆ పై ఆ అమృత స్కీమ్ పథకాన్ని పూర్తి చేయటం బాగొట్టి ఏ అమృత స్కీమ్ పథకాన్ని గుర్తుగా ఆనాటి మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి మా యువ నాయకుడు నారా లోకేష్ గారు పైలాన్ని ఆవిష్కరిస్తే నీ కడుపు మండి అర్ధరాత్రి ఆ పైలాన్ని చూస్తే నువ్వు రెండు సంవత్సరాలు ఎమ్మెల్యే ఇప్పుడు రెండు వేల ఇరవైకి నీ చేతగానితనాన్ని నీ చేతగానితనాన్ని ఎత్తి చూపుతారు ప్రజలు అని చెప్పి ఎక్కడ నువ్వు నీళ్ళు లేదని చెప్పి దాన్ని గుర్తుంటుందని చెప్పి ఆ పైలాన్ని పగలగొట్టించావు. నువ్వు కా పగలగొట్టించలేదా? నువ్వు కూర్చుంత దూరంలో ఎంఆర్ఆఫ్ చెట్టు కింద ఉండవు ఆ నైట్ అంతా, ఆ నైట్ పగలగొట్టేదాకా అక్కడే ఉండవు నువ్వు, లేవా నువ్వు? నువ్వు సత్య హరిశ్చంద్రుడువా? నేను చాలాసార్లు పదే పదే చెప్పా కావలి నియోజకవర్గ ప్రజలకి, ఆయన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి రెండు పేర్లు ఆయనకు ఉండేది. ఒక పేరు రామిరెడ్డిగా ఉంటాడు, ఇంకో పేరులో మా వాళ్ళు చెప్పారు కమలాసన్, స్వాతి ముత్యంలో కమలాసన్ లాగా నటిస్తాడు పైకి. కావల్లో చదువుకున్నాడు, కావల్లో తిరిగాడు, చాలా పేద కుటుంబం నుంచి పై స్థాయికి వచ్చాడని చెప్పి కావలి జనం అంతా మోసపోయి నేను రెండుసార్లు ఎమ్మెల్యేని చేస్తే ఏం చేసావా కావలికి నువ్వు?
రౌడిజం గురించి మాట్లాడతావు నువ్వు? రౌడిజం గురించి సిగ్గుపోద్దా ప్రతాప్ రెడ్డి గారు? నువ్వు రౌడిజం గురించి మాట్లాడితే నువ్వు రౌడిజం గురించి మాట్లాడితే కావలి జనం ముక్కు మీద ఏలేసుకుంటున్నారా? నువ్వు నేనేదో టెలిఫోన్ ద్వారా విలేకరులందరూ చెప్పావు. నువ్వు రౌడిజం అనేది నువ్వు చెప్పావు ఒక లిస్టు శాసనసభ్యులందరి పేర్లు. వాళ్ళందరూ కూడా రౌడిజాన్ని ప్రోత్సహించిన వాళ్ళు కాదు, వాళ్ళ ఆస్తులు కాజేసుకొని కావలి నియోజకవర్గాన్ని సేవ చేసిన మహానాయకులు. వాళ్ళతో ఎందుకు పోల్చుకుంటావు నువ్వు? కావల్లో రౌడిజం ప్రవేశపెట్టిందే నువ్వే. నువ్వు శాసనసభ్యుడైన వారానికి అసెంబ్లీలో శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం కూడా చేయలే రెండు వేల పంతొమ్మిదిలో. నువ్వు ఆటో నగర్లో సరాయపాలెం పార్థన్న బిల్డింగ్ కూల్చడంతో ప్రారంభించావు నీ అరాచకం, నీ రౌడీజం, నువ్వు చేసిన పనులన్నీ. కనీసం ఆ బిల్డింగ్ ఎవరు కూల్చారో, ఎక్కడ పడేశారో శీలాలు కూడా దొరకకుండా చేసావు తెల్లరాలకే నువ్వు. నువ్వు రౌడీజం గురించి మాట్లాడతావా? నువ్వు నువ్వు రౌడీజం గురించి మాట్లాడతావు? నువ్వు ప్రశాంతమైన కావల్లో రౌడీజాన్ని, అవినీతిని, అక్రమాన్ని అక్రమార్జనగా ధ్వంసం చేసిన గొప్ప వ్యక్తివయ్యా నువ్వు స్వామి నువ్వు. అందుకే కావలి పుట్టిన తర్వాత ఏ శాసనసభ్యుడికి ఈయనంత గొప్ప గౌరవం కావలి ప్రజలు ముప్పై వేలు ఇచ్చి నువ్వు సాగనంపారా? ఈరోజు కూడా నువ్వు కావాలని ఎవరు కోరుకోవటంలే. నేనేదో వడ్డీ చెల్లిచ్చేస్తాను, నేనేదో తొందరగా వస్తానని. నువ్వేడికి ఇంకొచ్చేది? నువ్వు వచ్చేదాడికి మీ నాయకుడు ముఖ్యమంత్రి ఏదాడా? మా కృష్ణారెడ్డి నీకు ఆ ఛాన్స్ ఇవ్వడు. పట్టుమని పది నెలలు కాలేదా మేము ఎమ్మెల్యే అయ్యి మా ప్రభుత్వం వచ్చే పది నెలలు కాలేదా మేము? పది నెలలకి ఈడ అవినీతి జరిగిపోతుందంట, దోచుకుంటున్నామంట, రౌడిజం అంట, అదంట ఇదంట, ఎట్టా చెప్తావు నువ్వు? పట్టుమని పది నెలలు కాల మా శాసనసభ్యుడు శాసనసభ్యుడు అయ్యి ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలల కింద జరిగిపోతుందా? ఏమంత ఈర్ష్య నీకు? ఎక్కడ ప్రతా ఎక్కడ కృష్ణారెడ్డి పేరు వస్తుందని చెప్పి ఎందుకు రోడ్డు ఎక్కుతావు? నీ బ్లూ మీడియాలో, నీ సోషల్ మీడియాలో ఎందుకు గబ్బు గబ్బు చేస్తావు? ఎవరు విలేకరులు? మీరు అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరు విలేకరులలో? ఒక్కడు నీ చెంచాగాడు మా మా బాబురావు చెప్పినట్టు వాడు నీ సొంత పాంప్లెట్కి విలేకరి. వాడు కూడా కొండ విలేకరా? వాడు బెహరానారాయణ విలేకరా? నీ సోషల్ మీడియా నీ దగ్గర జీతాలు తీసుకునే బ్రోకర్లు వాళ్ళు, వాళ్ళు ఎట్ట విలేకరులు అవుతారా? ఎంతలో పోస్టులు పెట్టారు ఎలక్షన్ ముందు మా కృష్ణారెడ్డి మీద? రక్త చరిత్రని పెడతారు, కంకర కృష్ణారెడ్డి అని పెడతారు, అయ్యి అంటారు ఈ అంటారు, ఎన్ని పెట్టారు? నువ్వేదో మాట్లాడావు బియ్యం గురించి, మద్యం మాఫియా, బియ్యం మాఫియా, అదేదో గ్రావులు మాఫియాలు ఇవన్నీ మాట్లాడావు నువ్వు. ఎక్కడ గ్రావులు? నువ్వు దమ్ముంటే, నువ్వు మగోడి అయితే చూపించి ఎక్కడ గ్రావులు, ఒక్క లేఅవుట్ గ్రావులు తోలినట్టు చూపించి కావాలా మేము ఈ పది నెలల్లో. నువ్వు తోలింది గ్రావులు కాదా? ఇలా ఎన్ని వేల ఎన్ని వందల ఎకరాలు నీ అనుచరులు వేశారు లేఅవుట్లు.
చెప్పుచ్చు నీకు దమ్ముంటే నీ అనుచరుల చేత మా దగ్గర ప్రతాప్ రెడ్డి డబ్బులు తీసుకోకుండా గ్రావులు ఉచితంగా తోలాడని చెప్పి నీ మహేంద్ర యాదవ్, నీ కేశవనాయుడు నీ పార్ట్నరు, నీ సుకుమార్ రెడ్డి, నీ మురళీకృష్ణారెడ్డి, నీ నీ శ్రీనివాసరెడ్డి చేత చెప్పించు. మేము ప్రతాప్ రెడ్డికి రూపాయి డబ్బులు ఇవ్వకుండా మా పొలాల్లో గ్రావులు తోలుకున్నాం చెప్పు. సిగ్గుందా మీక? సిగ్గుందంటే మీక మీరు వచ్చి మాట్లాడుతున్నారు మళ్ళా ప్రెస్కి వచ్చా ఏదో మేమంతా గమ్ముకున్నామని, ఏదో మీరు అధికారంలో ఉన్నారు మేము ప్రతిపక్షంలో ఉంటే బెదిరిస్తాం. ఆయన ఇక్కడ పెడతాడు అద్దాలు, మీ దమ్ము ఎంత తేలుస్తానంటాడు ఆయన. ఏంది నువ్వు తేల్చేది? నిన్ను తేల్చారు ఆరు పోలీస్ స్టేషన్లు తిప్పి మూడేళ్ల క్రితం, నువ్వేది మమ్మల్ని తేల్చేది? మేము మేము పనిచేసే నాయకుడు, మా పార్టీ మాకు విధానం ఒక ఒక నేర్పింది, ఒక ఒక సభ్యత సంస్కృతి నేర్పింది మాకు. అందుకని మేము మీ జోలికి రాలేదు కాబట్టి మీరు స్వచ్ఛందంగా తిరుగుతున్నారు బజార్లో. ఎంత దుర్మార్గులే మీరు, దుర్మార్గానికి కేర్ ఆఫ్ అడ్రస్ మీరు. మీరేంది మాట్లాడేది? ఎన్టీ రామారావు విగ్రహాన్ని ఒక వ్యక్తిని ఉరేసి తీసుకుపోయినట్టు పొక్లీన్లతో తీసుకుపోయి వాడు బావిలో పాడైపోయా మీరు. మీతో స్టార్ట్ అయింది విధ్వంసం అనేది. మీరు మాట్లాడితే విధ్వంసం గురించి, రౌడీజం గురించి. నా ఆఫీస్ మీద నా ఆఫీస్ మీద దాడి చేసి, కరెంట్ ఆపి దాడి చేసి, పోలీసు వాళ్ళు రానికుండా చేసి మా మీద అట్రాసిటీ కేసులు పెట్టారా మీరు? అట్రాసిటీ కేసుల గురించి, అన్యాయాల గురించి, రౌడీజాల గురించి నువ్వు మాట్లాడితే ప్రతాప్ రెడ్డి దెయ్యాలు వేదాలు వలిచ్చినట్టుంది. సిగ్గు లేకుండా మీ వాళ్ళు చెప్తున్నారు ఆ కేసు మూసేశారు, దాంట్లో పసలేదని. పస ఎందుకు ఉంటుందా? పస ఎందుకు ఉంటుంది? నువ్వు చెప్తున్నావు పోలీసులు కాపలా పెట్టుకొని పోలీసు వాళ్ళతో రాజ్యం నడుపుతున్నాడు కృష్ణారెడ్డి అని. సిగ్గుందా నీకు? నువ్వు నడిపింది పోలీసు వాళ్ళతోటి. సాక్షాత్ ఒక డిఎస్పీని పక్కన పెట్టుకొని పైలాన్ పగలు కొట్టావా నువ్వు? నువ్వు నడిపావు. ఎందుకు దొరకద్ది? ఎందుకు దొరుకుతాయి అంటే ఆయన ఒక ఆయన చెప్పాడు, నువ్వు ఆయన ఆయన మా సీను చెప్పినట్టు ఆయన వస్తాడు, ఆయన పెద్ద పుడింగ్ లాగా భోగోలు నుంచి దాకా పెట్టుకొని ఆయన ఇంత బారేస్తా మాట్లాడుతుంటాడు. ఆయన ఆయన చెప్తున్నాడు, ఆయన ఎవరు వాసు అంటే ఎస్ఐ, ఆయన దర్యాప్తు చేశాడంట, ఆడేం దొరకలేదంట క్లోజ్. ఎందుకు దొర ఎందుకు దొరకనిస్తారు? మీ అధికారం ఎందుకు దొరకనిస్తారా? సీసీ ఫుటేజ్ మొత్తం, సీసీ కెమెరాలు మొత్తం ఆపేశారు, ఎందుకు దొరకనిస్తారు? రెడ్ బుక్ అంటే మేము తప్పు చేయనని శిక్షించే రెడ్ బుక్ కాదు అది. మీ ప్రభుత్వంలో మీరెవరేమైనా ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరినీ శిక్షించే రెడ్ బుక్ అది. మేము ఎక్కడా తప్పు చేయము. మా కృష్ణారెడ్డి గారు ఈ విధ్వంసాలకు కానీ కొట్లాటకు కానీ రౌడిజాన్ని ప్రోత్సహించే నాయకుడే కాదు. ఈరోజు మాకు అధికారం వచ్చింది, నా ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు ఏమైనా చేయొచ్చు నేను. కానీ చెప్పాడు ఆయన, తమ్ముడు మనకు వద్దటువంటి పనులు దేవుడే చూసుకుంటాడు అని చెప్పారు. అసలు ఇంకా నాకు కొన్ని డబ్బులు ఇచ్చేస్తే నేను కమిటీ అయిపోయినా కూడా చెప్తాను, సిగ్గులేని నా కొడుకులు బయట అయినా బరాయిస్తున్నాం. దేనికి? మా నాయకుడు చెప్పాడు మాకు, ఏదైనా చట్టపరంగా చేద్దాం, చట్టం తన పని తాను చేసుకోపోద్దని చెప్పి చేసాం. ఏం చేశారా మీరు? మీరా పోలీస్ అధికారుల గురించి మాట్లాడేది? మా వాడు హర్ష, మా వాడు హర్ష నీ కాలేజీలో వ్యర్థ నీళ్ళు మొత్తం వచ్చి కాలనీ మీద పడుతున్నాయని చెప్పి కలెక్టర్కి ఒక అర్జీ ఇస్తే నీ గవర్నమెంట్ రాగానే మురళీకృష్ణ సీఎన్ వాళ్ళ ఇంటికి పంపించి వాళ్ళని తీసుకొని పోయి నువ్వు కాలు పట్టించుకున్నావు. సిగ్గులేని దళితులు, దళిత నాయకుడే వాడు, కాలు పట్టించుకున్నావు మా వాడిని నువ్వు.
ఒక పోలీస్ సిఐ సాక్షిగా జీబులు ఎక్కించుకొని పోయాడు మా వాడిని. రాళ్ళు పట్టించుకున్న చరిత్ర నీదే. నువ్వు మాట్లాడుతావా పోలీసుల గురించి, వ్యవస్థల గురించి, వ్యవస్థలు వాడుకునే దాని గురించి నువ్వా మాట్లాడేది? లేదు చెప్పావు బియ్యం స్మగ్లింగ్ అని. ఎక్కడ బియ్యం? ఒక్క బియ్యం, ఒక్క గింజ మా ఎమ్మెల్యేకి సంబంధం చూపించు, నువ్వు నిరూపించు, నువ్వు చూద్దాం. అదే బియ్యం మాకు సంబంధం ఉంటే నేను ఒకటితో చెప్పావు అక్కడంటే ఎక్కడంటే అక్కడ పట్టుకుంటున్నారని. ఎందుకు పట్టుకుంటారు? మా ఎమ్మెల్యేకి సంబంధం ఉంటే బియ్యం ఎందుకు పట్టుకుంటారు? నీ హయాంలో నీ ముల నీ మురళీకృష్ణారెడ్డి చేత బియ్యం మాఫియా చేయించావా నీ మురళీరెడ్డి చేత నువ్వు? నీ పార్టీలో చేరి నీ పంచం చేరిన వాళ్ళు దామిశెట్టి వాళ్ళు బియ్యం అమ్ముతుంటే నాలుగు సార్లు ఆ మిల్లు సీజ్ చేయించిన మహానుభావుడు నువ్వు. నీ హయాంలో జరిగింది బియ్యం మాఫియా, మా హయాంలో కాదు. గ్లావుల గురించి మాట్లాడుతున్నావు. నీ ఐదు సంవత్సరాల్లో ఒక్క టిప్పర్ ఒక్క పోలీస్ స్టేషన్లో పెట్టి మైన్స్ మైనింగ్లో ఒక్క ఫైన్ వేసినట్టు చూపించు. నిన్నగాక మొన్న మాకు సంబంధం లేని వాళ్ళు అక్రమంగా గ్రావులు తోలుతుంటే నాలుగు బళ్ళు ఒక టిప్పర్ సీజ్ చేయించి మా పొక్లైన్ సీజ్ చేయించి మా ఎమ్మెల్యే గారు వాళ్ళ చేత నాలుగు లక్షల రూపాయలు మైనింగ్ కట్టించిన నాయకుడే మా ఎమ్మెల్యే గారు. నోరు మూసుకోమంటాడు. ఏంద్రా మీరు కోసేది అంకుల? ఏం చేస్తారు మీరు? ఏంద్రా మీరు చేసేదే? ఎవరిని ఏం చేశారు మీరా? ఒక చిన్న కుక్క పిల్లలు కొట్టుంటారు మీ జీవితంలో మీరా? ఏదో విలేకరులు పది మంది మైకులు పెట్టారు కదని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు, మీ ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తారు. సిగ్గుండారు మీకు? మీరు ఒక మనుషులుగా వచ్చి తిరుగుతూ ఉన్నారు బజారుల్లో. మీకు మీకు మీరు అసలు మనుషులుగా వచ్చి అసలు ప్రెస్ మీట్ ఎట్ట పెడతారు మీరు? ఎట్ట పెడతారు ప్రెస్ మీట్? గర్వంగా చెప్తున్నారు, ఎవరో పగలు కొట్టారు, మేము దాన్ని ట్రేస్ చేయలేకపోయాము, ఆ కేసును మూసేశారని. మూసేలా మీరు మూసేపించారు. అన్ని వ్యవస్థలు మీరు వాడుకున్నారు. పోలీసులు మీరు వాడుకున్నట్టు ఎవరు వాడుకోలే. పోలీసులు కాపలాలు పెట్టి అన్ని పగలు కొట్టించారు మీరు. పట్ట పొగులు నడి రోడ్లో ముసునూరులో ఎన్టీఆర్ విగ్రహం ధ్వంసం చేస్తుంటే మొత్తం పోలీస్ అధికారులు, విలేకరులు అందరూ చూస్తున్నారు. అంతకంటే రౌడీజం ఏమైనా ఉంటుందా? అంతకంటే పైశాచికత్వం ఏమైనా ఉంటుందా? మీరు కూలగొట్టినన్ని మా ఎమ్మెల్యే గారు అన్నీ చేస్తున్నాడు కాబట్టి దయచేసి మీరు బెదిరింపులు ఆపండి. మీరు మాట్లాడితే మీ మాటకి ప్రతి మాట ఉంటుంది. ఇంకా ఉంది మీ బెంగళూరు ప్యాలెస్, మీ ముసునూరు ప్యాలెస్కి ఎవరెవరు చెన్నాపల్లి ప్రసాద్ డైలీ ఎంత ఇచ్చి కట్టేవాడు, వడ్లమూడి వెంకటేశ్వరులు పంపించి ఎవరెవరి దగ్గర ఎంత అండకొచ్చేవాడు, వీడియో పుట్టిస్తే కూడా ఉంది, మాట్లాడతాం. ఇంతటి తాగది ఇది. నీ తోలు ఓడబెరికి నీ గుడ్డలు ఓడ తీసి నడి రోడ్లో నిలబెడతాను నేను ప్రతాప్ రెడ్డి. మా ఎమ్మెల్యే జోలికి వస్తే మా ఎమ్మెల్యే అవినీతి పరుడు కాదు, నిప్పులాంటి మనిషి. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని రాజకీయం చేస్తున్న నాయకుడు అతను. కష్టపడి పైకి వచ్చాడు, నీలాగా దోసుకొని పైకి రాలా. ఖబర్దార్ అని చెప్పి మా జోలికి వస్తే మాటలతో కాదు ఈసారి చాలా ఇబ్బంది పడతారని చెప్పి చెప్తా ఉన్నాం. మమ్మల్ని రెచ్చగొట్టబాక మా నాయకుల్ని, మా కార్యకర్తల్ని. చాలా భావోద్యోగాల్లో ఉన్నారు మా వాళ్ళు. కేసులు పెట్టించావు, ఊరు దాటి వెళ్ళిపోయావు, ఆడపిల్లల మీద కేసులు పెట్టించావు, ఆడపిల్లల మీద త్రీ not seven పెట్టించావు నువ్వు నా భార్య మీద. మేమిద్దరం మా స్నేహితులు ఇద్దరు చిన్న మిస్టర్నింగ్లో మేమిద్దరం తిప్పలు పడి మేము కేసులు పెట్టుకొని రాజకీయ స్టేషన్ పోతే నువ్వు డిపార్ట్మెంట్ పిలిపించుకొని నీకు సంబంధం లేదు. మా గొడవకి నా భార్య మీద నా మీద త్రీ not seven పెట్టించిన మహానుభావుడు నువ్వు. నువ్వు మాట్లాడతావేందే నీతుల గురించే? నువ్వు కేసు గురించి నువ్వు మాట్లాడతావా?
రౌడీ షీట్ ఓపెన్ చేయించావు నా మీద. నీ పుణ్యానికి అప్పుడు మా వాడి కుటుంబం నాశనం అయిపోయింది నీ జీవానికి. మాట్లాడబాకు, మాట్లాడితే ఒక్క మాట మాట్లాడితే పది మాటలు మాట్లాడతాం. ఏందో నువ్వు భారీ మూల్యం చెల్లిస్తాం. వడ్డీకి వడ్డీ, వడ్డీ లేదు అసలు లేదు మీ కాడ. నిన్న ముప్పై వేలతో పోయావు మొన్న, ఈసారి అరవై వేలతో పోతావు. నువ్వు తిక్కలు తెచ్చుకో చాలు మీ నాయకుడు జైలు పోకుండా ఉంటే. అందరికీ నమస్కారాలు.